యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సుద్దాల గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన ప్రధానోపాధ్యాయుడు కొండగోచ్ శ్రవణ్ కుమార్ పదవి విరమణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు వంగవీర్ రఘు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆత్మీయ ఉద్యోగి శ్రవణ్ కుమార్ కు శాలువా కప్పి ప్రశంసా పత్రాలు అందజేసి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా వంగవీర్ రఘు మాట్లాడుతూ 5 సంవత్సరాలుగా సుద్దాలలో ఒక ఇంట్లో ఉంటూ వీడ్కోలు వేదికపై కుటుంబ సభ్యులు, బంధువులు, శ్రేయోభిలాషులు, ఆత్మీయులు, స్నేహితులు వీడ్కోలు సమావేశంలో పాల్గొని పూలమాలలు వేసి శాలువాతో శ్రవణ్ కుమార్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జి చంద్రకళ, శ్రవణ్ కుమార్, రామకృష్ణ, సుమన్, యాదగిరి, లింగస్వామి తదితరులు పాల్గొన్నారు.
सर हमारे इसलिए आदर्श और प्रेरण कर रहे हैं।
శ్రావణ్ కుమార్ గారు చాలా నిమ్మలంగా ఉంటారు. వారి యొక్క గొప్పతనం ఏంటంటే ఎవరికి ఎవరు శత్రువు కారు, అందరికీ మిత్రువే. వారు వారి యొక్క ఉద్యోగ ప్రారంభం సర్వేలో ప్రారంభించుకొని ఫైనల్గా సుద్దాల గ్రామానికి రావడం జరిగింది. మీ యొక్క పాఠశాల కార్యక్రమంలో కానీ, తోటి టీచర్స్ను కలుపుకపోవడం వల్ల కానీ, ఇక్కడ పిల్లలందరినీ కూడా బాగా చొరవ తీసుకొని పిల్లలందరినీ కూడా బాగా చదువుకోవడానికి తీవ్రంగా కృషి చేశారు. అదే కాకుండా ఈ మధ్య గ్రామీణ ప్రాంతాల్లో స్కూల్ ఉన్నప్పటికీ కూడా హైదరాబాద్ అక్కడక్కడ దూర ప్రాంతం నుంచి వెళ్ళి వచ్చిపోతుంటారు. వారు ఇక్కడనే రూమ్ తీసుకొని సుద్దాల గ్రామంలో శనివారం సాయంత్రం పోయి సోమవారం వచ్చేది. దాదాపు ఈ గ్రామంలోనే ఉంటూ స్కూలు అభివృద్ధి కార్యక్రమాలకు చాలా తోడ్పడేవాడు. ఈ సందర్భంగా వారు రిటైర్ కావడం అంటే మాకు ఒక రకంగా బాధ ఉంది. ఎందుకంటే మంచి టీచర్ అయిపోతూ ఉన్నాడు, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్నది. రెండోది,
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem 2. Cell numbers 7981356374, 9618034138.